షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution UPVC windows and doors, Bondada group.
Karimnagar జిల్లాలో జరిగిన ఈ దారుణం వింటే మనిషిలోని మృగత్వం ఎంత భయంకరంగా ఉంటుందో మీకు అర్థమవుతుంది. కన్న తండ్రి కంచె దాటాడు, కట్టుకున్న భార్య కాలయమురాలైంది. కారణం ఏంటి? అక్రమ సంబంధం. కామంతో కళ్ళు మూసుకుపోయిన మామ కోడళ్ళు తమ అడ్డు తొలగించుకోవటానికి అక్షరాల 3 లక్షల రూపాయల సుపారీ ఇచ్చి ప్రాణం తీసేశారు. ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. మంత్రగాళ్లతో మందు పెట్టించి చంపాలనుకోవటం దగ్గర నుంచి ఏమీ తెలియనట్టు పోలీసులకు ఫిర్యాదు చేసి డ్రామాలు ఆడటం వరకు వీళ్ళు వేసినటువంటి ఒక్కో అడుగు ఎంత కిరాతకం అంటే నిజంగా ఈ వార్త చూసి కోపం వచ్చేస్తుంది. అంత దుర్మార్గంగా ప్రవర్తించారు వీళ్ళు. ఈ పాపపు బంధానికి కొడుకు బలయ్యాడండి. ఆ కొడుకు ఏ విధంగా బలయ్యాడో తెలిస్తే నిజంగా కన్నీళ్ళాగు. కరీంనగర్ జిల్లాకు చెందిన అంజయ్య భార్యా పిల్లల కోసం విదేశాలకు వెళ్ళి కష్టపడి పనిచేశాడు. 2019లో తిరిగి స్వగ్రామానికి వచ్చిన అంజయ్యకు తన ఇంట్లోనే ఒక భయంకరమైనటువంటి నిజం ఎదురైంది. తన కన్న తండ్రి లచ్చయ్యకు తన భార్యకు మధ్య అక్రమ సంబంధం ఉందని గమనించి ఒక్కసారిగా కూలబడిపోయాడు. కన్న తండ్రిని కట్టుకున్న భార్యని పద్ధతి మార్చుకోవాలని మందలించాడండి. అసలు ఏ కొడుకైనా ఇలాంటి పరిస్థితి వస్తుందా? బంధువుల వద్ద మొరపెట్టుకున్నాడు, వీళ్ళు ఇట్లా తయారైపోయారు, వీళ్ళు ఇంత బరి తెగించారు, ఎంత చెప్పినా వినట్లేదని చెప్పి బంధువుల దగ్గర నెత్తి నోరు బాదుకుని ఎంతగా బాధపడ్డాడంటే మాటల్లో చెప్పలేం. కానీ కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి ఆ మామ కోడళ్లకు అంజయ్య ఒక శత్రువులా కనిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే బంధువులతో చెప్తున్నాడు, వాళ్ళకి తెలిసిన వాళ్ళతో చెప్తా ఉన్నాడు, తన తండ్రే ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, నా భార్య కూడా మామతో అక్రమ సంబంధం పెట్టుకుంది, వీళ్ళు అసలు పద్ధతి మార్చుకోవట్లేదని చెప్పి ఎంత మొరపెట్టుకున్నా ఇవన్నీ బయట వాళ్ళకి చెప్తావా, ఇవన్నీ కూడా మన బంధువుల దగ్గరికి తీసుకెళ్తావా అని చెప్పి అసలు ఒకవైపేమో అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడన్న కోపం ఒకటి, మళ్ళీ బంధువులతో ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నాడన్న కోపం ఒకటి, వెరసి కన్న కొడుకునే ఈ ప్రపంచంలో లేకుండా చేయాలని ఆలోచన చేశారండి. తమ అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని అంజయ్యను వదిలించుకోవాలని లచ్చయ్య తన కోడలతో కలిసి ప్లాన్ చేశాడు. మొదట ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళి మందు పెట్టి చంపాలనుకున్నారు. కానీ అనారోగ్యంతో మంచాన పడితే మళ్ళీ తామే సేవ చేయాల్సి వస్తున్నాను కదా అని చెప్పి భయపడి ఆ ఆలోచన విరమించుకున్నారంట. చివరికి ప్రాణం తీయటమే మార్గం అని భావించి కొలిపాక రవి అనే ఒక మధ్యవర్తి ద్వారా 3 లక్షల రూపాయలకు సుపారీ కుదుర్చుకున్నారండి.
అంజయ్యను మట్టు పెట్టడానికి ఉప్పరపల్లి కోటేశ్వర్ మహమ్మద్ అబ్రార్ని రంగంలోకి దించారు. సుపారీ గ్యాంగ్ ఒక నెల రోజుల పాటు అంజయ్యతో స్నేహితులుగా నటించి ప్రతిరోజు మద్యం సేవించేవాళ్ళు. 2వ తారీఖున ఒక పద్ధతిగా ఒక ప్లాన్ రచించుకుని అంజయ్యను కెనాల్ వద్దకు తీసుకెళ్లి మద్యం తాగించారు. ఆయన మత్తులో ఉండగా గొంతు నులిమేసి అత్యంత దారుణంగా గొంతు మీద చేతులు పెట్టి పిసికి పిసికి చంపేశారు. ప్రమాదవశాత్తు ఆ కెనాల్లో పడిపోయినట్లుగా వాళ్ళు ప్లాన్ చిత్రీకరించారు. చంపేసి కెనాల్లో పడేసి ఇలా మద్యం మత్తులో కెనాల్లో పడిపోయాడని చెప్పి అందరినీ నమ్మించే పనిచేశారు. ఏమీ తెలియనట్టుగా తండ్రి భార్య ఇద్దరూ కలిసి పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు. డిసెంబర్ 5న అంజయ్య మృతదేహం లభ్యమైంది కెనాల్లో. అందరూ ప్రమాదం అనుకున్నారు, తాగి పడిపోయాడేమో అనుకున్నారు. కానీ పోలీసులు నిశితంగా విచారణ చేస్తారు కదా, మర్డర్ కేసుని అట్లా ఈజీగా వదిలేరు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తారు. అసలు ఏం జరుగుతుంది, అసలు బ్యాక్గ్రౌండ్ ఏముంది, వీళ్ళ బంధువులకు అడిగితే ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చారు. వీళ్ళ అక్రమ సంబంధం విషయం మొత్తం తెలిసింది, వీళ్ళ రంగు మొత్తం బయటపడింది. అంటే కామంతో కళ్ళు మూసుకుపోయి ఏం చేస్తున్నామో విచక్షణ మరిచి కోడలతో అక్రమ సంబంధం పెట్టుకొని తన భర్త ఇక్కడ లేడు కదా అన్న ఉద్దేశంతో మామతో అక్రమ సంబంధం నడిపినటువంటి భార్య ఒకవైపు, ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశారా? కొడుకుని కూడా తమ అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని చంపాలని చూస్తారా? ఈ విషయాలన్నీ తెలిసి అక్కడ స్థానికులైతే నిజంగా వాళ్ళు రక్తం మరిగిపోతుంది. వీళ్ళు అసలు మనుషులేనా? మానవుల రూపంలో ఉన్నటువంటి మృగాలు. వీళ్ళు అసలు చాలా అంటే చాలా కఠినంగా శిక్షించాలని చెప్పి బంధువులు, కుటుంబ సభ్యులే కాదు, మొత్తం అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. హత్య చేసిన సుపారీ గ్యాంగ్ మిగిలిన డబ్బుల కోసం లచ్చయ్య ఇంటికి రావడంతో పోలీసులకి ఆ అనుమానం బలపడింది. వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తే వాళ్ళు కూడా మొత్తం ఒప్పుకున్నారు. అక్రమ సంబంధం కోసమే కన్న తండ్రే కొడుకును చంపించాడండి, మమ్మల్ని కలిశాడు, మాకు డబ్బులు ఇస్తానని చెప్పాడు, అందుకే మేము పనిచేసామని చెప్పి వాళ్ళు కూడా ఒప్పేసుకున్నారు. అందరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. అక్రమ సంబంధాలు పచ్చని సంసారాల్లో చిచ్చు పెట్టడమే కాదు, ప్రాణాలు తీసేందుకు కూడా వెనకట్టం లేదండి. కోడలతో సంబంధం పెట్టుకొని కన్న కొడుకుని చంపేశారంటే తండ్రి వాడు అసలు ఎలా, ఏం మనిషి? కామం కోసం కన్న ప్రేమను, కట్టుకున్న బంధాన్ని మొత్తం కూడా కాలరాసేశారు. ఈ మామ కోడళ్ల ఉదంతం పెను సంచలనమైంది. ఇలాంటి కిరాతకమైన మనస్తత్వాల గురించి మీరేమనుకుంటున్నారు? మనుషులు రోజు రోజుకి ఇంత దారుణంగా తయారవుతుంటే ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళని జైల్లో వేసి నెలలు నెలలు అట్లా ఉంచితే కాదు, ఇంకా ఏదైనా ఇలాంటి ఆలోచన చేసే ప్రతి ఒక్కరు కూడా ఒక బుద్ధి వచ్చే విధంగా చాలా దారుణంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. కోడలతో సంబంధం పెట్టుకుని కొడుకును చంపటమా? అసలు ఎవరు కూడా ఇంకా ఆ షాక్ నుంచి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు తేరుకోలే ఇంకా. సో డెఫినెట్గా ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, వాళ్ళని అసలు ఏం చేయాలి, ఎలాంటి శిక్ష వేయాలో కూడా చెప్పండి.